Hi guys, welcome back Archana Reddy vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వ్లాగ్ వచ్చేసి భోగి రోజు అండి. మార్నింగ్ 4:30కే లేచాడు మా బాబు అయితే.
నీ వల్ల ఈ తాటికాయలకు పెట్టు.
నేనైతే 5కి లేచాను అనుకోండి.
పెట్టారు రెండు పక్కల నాలుగు పక్కల.
అంతా అరేంజ్ చేసేసుకొని స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ ట్రై చేస్తున్నారు మ్యాచ్ బాక్స్తో, అవ్వట్లేదు. ఇంకా పేపర్స్ అవన్నీ పెట్టి ట్రై చేశారు.
అన్ని పుల్లలు వేస్తాయి పెద్ద.
చాలా పెద్దగా వచ్చిందండి మంట అయితే. చాలా మంట ఉండిందండి, అసలు వేడి మామూలుగా లేదు.
బాబీ తెల్లారంతసేపు ఉంటావా?
అటు వెళ్ళి రౌండ్గా వీడియో తీద్దామంటే కూడా కుదరలేదు, అంత వేడి వస్తుంది.
తెల్లారినంత వస్తా ఉంటుంది.
సెగ చాలా ఎక్కువ వస్తుంది. మా బాబుని అట్లా ఒక్క ఫోటో తీస్తాను నాన్న నిల్చో అంటే కూడా నిల్చోలేదు, అంత వేడిగా ఉండింది. చాలా అయితే వేడిగా ఉండిందండి. లాస్ట్కి అయితే మా బాబు చాలా దూరంగా నిల్చొని ఒక ఫోటో తీసుకున్నాడండి, అంతేను.
చాకి చాకి
మా పాప కూడా లేచింది, తనైతే అస్సలు వెళ్ళలేదు మంట దగ్గరికి, చాలా దూరంగానే
బాబా లాస్ట్లో వేస్తామన్నావు కదా, లాస్ట్లో వేస్తామన్నావు.
ఆయిల్ అంత సగం పోసి ఇంకా ఉన్నది.
కూర్చొని ఉండింది. నేను కూడా కూర్చొని చూస్తూ ఉండిన్నానండి, నేను కూడా అయితే వెళ్ళలేదు. ట్రై చేసాము. అదండి చూడండి, ఇంకా ఆయిల్ అదంతా పోసేసరికి ఇంకా ఎక్కువ వచ్చేసింది మంట అయితే. భోగి అయితే బాగా జరిగిందండి. చాలా వరకు మేము పల్లెటూరులో ఉండిన్నాం కాబట్టి చాలామంది వరకు భోగి వేసుకున్నారండి. అక్కడ కూడా చాలా బాగుండింది అర్లీ మార్నింగే భోగి వేసుకోవడము అదంతా. ఇంకా మా బాబు కూడా బాగా ఎంజాయ్ చేశాడండి. మేము మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేసుకునే వాళ్ళం కానీ ఇంత హైట్ పెట్టి అయితే వేసేవాళ్ళం కాదండి, కొంచెం చిన్నగానే వేసుకునే వాళ్ళం కాబట్టి మాకు అప్పుడు అంత సెగ అనిపించేది కాదు. ఇది ఎక్కువ ఉందండి హైట్, అందుకే చాలా సెగగా ఉండింది. మా బాబు చూడండి ఎలా చూస్తున్నాడో పాపం. అలా 4:30 నుండి మార్నింగ్ 6 దాకా కూడా భోగి మంటలు వేస్తూనే ఉండిన్నాడండి మా బాబు అయితేను. ఇంకా 6 తర్వాత మేము మళ్ళీ వెళ్ళి పడుకొని మళ్ళీ లేచాము. ఇంకా ఈవినింగ్ స్టార్ట్ చేశానండి మా పిల్లలకి భోగి పండ్లు అయితే. కొంతమంది మార్నింగ్ చేస్తారు, కొంతమంది ఈవినింగ్ చేస్తారండి. నేనైతే ఈవినింగ్ చేసుకున్నాము. మార్నింగ్ చేసినా బాగుండు అనిపించింది నాకైతే, ఎందుకంటే ఫుల్ వర్షం అండి. ఈవినింగ్ మేము స్టార్ట్ చేసామో లేదో విపరీతమైన వర్షంగా ఉండింది. ఇంకా ఆ వర్షంలోనే అలానే చేసేసుకున్నాము. ఫస్ట్ భోగి పళ్ళు అంటే చిన్నపిల్లలకి చాలా సరదా కదండి వేయించుకోవడము. నేను మా నాన్న చిన్నప్పుడు మాకు వేసేటప్పుడు మేము కూడా చాలా ఆనందంగా వేయించుకునే వాళ్ళం అండి. నాకైతే గుర్తుంది, నాకు గుర్తున్నంత వరకు పోస్తా ఉన్నారు మా నాన్న వాళ్ళైతే. అలా మా పిల్లలకి కూడా బాగా ఇష్టం అండి భోగి పళ్ళు పోయించుకోవడము. దానికంటే ముందు చాక్లెట్స్ అవన్నీ తీసుకుందామని మా చాకి బాధ అండి, అస్సలు ఇవ్వట్లేదు చాక్లెట్స్. ఎలాగో ఒకలాగా తీసుకున్నా మళ్ళీ ఏడుస్తుంది, ఎందుకు ఏడిపించడం అని చెప్పేసి తన చాక్లెట్లు మళ్ళీ తనకే ఇచ్చేసాము. ఫస్ట్ పిల్లల్ని తూర్పు వైపు కూర్చోబెట్టి మా బాబు పెద్ద అని చెప్పేసి ఫస్ట్ వాడికే వేసానండి నేను. 3 times left side, 3 times right side తిప్పేసి వాళ్ళకి దిష్టిలాగా తీసేసి 3 టైమ్స్ వేసేసానండి.
ఇంకా మళ్ళీ నెక్స్ట్ సేమ్ అదే ప్రాసెస్లో చాకి కూడా చేసేసాను. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వేసేసినారండి. నేను ఇంకా ఆ వర్షానికి చాలా అంత తడి తడిగా ఉండింది ఇల్లంతా. ఫాస్ట్గా కంప్లీట్ చేసేసామండి మేమైతే. భోగిపళ్ళు పోసుకోవడము పెద్ద టైం ఏం తీసుకోలేదు, ఏం చేయలేదు, జస్ట్ కూర్చోబెట్టేసి పోసేసినాము అంతే, ఏం చేయలేదు. అందుకని చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పోసేసినారు. ఫస్ట్ నేను వేసాను, ఫస్ట్ మదరే వేయాలంట. సో ఫస్ట్ నేను వేసాను, తర్వాత మా హస్బెండ్ వేసాడు, ఇంకా ఇంట్లో అందరూ వేసేసినారండి. ఆడికి భోగిపళ్ళు పోసుకోవడం అయితే అయిపోయిందండి. భోగిపళ్ళు అయిపోగానే రూమ్లో మా పిల్లలు చూడండి ఆడుకుంటున్నారు.
మళ్ళీ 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 స్టార్ట్, మళ్ళీ స్టార్ట్. నువ్వు గమ్మున.
మాము పప్పు చారు. ఇది.
నేను నేను
గమ్మున.
అమ్ము పప్పు చారు.
నువ్వు ఒక్కదానివేనా చెప్పాల్సిన? అన్నయ్య కూడా చెప్పాలా కదా.
పప్పు చారు. చిక్క చిక్క.
ఇప్పుడు అన్న చెప్తాడు.
అన్నయ్య చెప్తాడు ఇప్పుడు.
ఇప్పుడు అన్న మళ్ళా నువ్వు.
ఇప్పుడు అన్నయ్య, ఇప్పుడు అన్నయ్య.
అన్నము పప్పు చారు వడల నెయ్యి అల్లు.
ఒరే స్వామి, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ఇంకా నువ్వు చెప్పు.
ఇది వచ్చేసి ఇంకా సంక్రాంతి ఈవినింగ్ రోజు అండి. ఈవినింగ్ పెద్దలకి వెళ్ళాము. మా హస్బెండ్ వాళ్ళ ఇంటి దగ్గరనే గుడి ఉంటుంది, అది రీమోడలింగ్ చేస్తున్నారు, రాములవారి గుడి. అక్కడ పొలాలలోకి పోతేను అది వాళ్ళ నానమ్మకి వాళ్ళ అబ్బకి సమాధులు కట్టించారండి. పండగ రోజు వాళ్ళు అక్కడికి వెళ్తారంట ఎవ్రీ ఇయర్. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళానండి. మాకు మ్యారేజ్ అయ్యి 7 ఇయర్స్ అవుతుంది, ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం వెళ్ళాము ఈ ఇయర్. పిల్లలము మేము అందరం వెళ్ళామండి. అక్కడ చాలా చెట్లు అంత అడ్డంగా ఉండినాయి. అలానే వెళ్తుంది మా చాకి అయితే అలా ఇలా తోసుకుంటూ తోసుకుంటూ ఎలాగో ఒకలాగా వచ్చేసింది. ఇంకా అక్కడైతే పూజ చేసేస్తున్నారు, వాళ్ళకి తుడిచి బొట్లు పెట్టడం అవన్నీ చేస్తున్నారు. నేను ఇంకా సైడ్కి అలా కూర్చున్నానండి పాపను పట్టుకొని. తను అస్సలు ఉండట్లేదు, వెళ్తూ ఉంది అటు ఇటు.
చాకులు చాకి రా చూపిస్తా.
ఏమా?
ఎక్కడికి వెళ్తున్నావు?
ఇంకా అక్కడే పక్కనే తమలపాకు తోట ఉండిందండి. ఇక్కడ అందరూ తమలపాకుల తోటనే అండి వేసేది. నేను ఇంతకుముందు నాకు మ్యారేజ్ అవ్వకముందు నేనైతే ఎక్కడా చూడలేదండి తమలపాకుల తోటని. ఫస్ట్ టైం ఇక్కడనే చూస్తున్నాను. ఇది 2-3 టైమ్స్ వెళ్ళాము మేము అంతేను, ఎక్కువైతే వెళ్ళలేదు. అంత చెట్లు అంతా అడ్డంగా ఉంటాయండి. ఈ చూడండి కింద ఉంటాయి తమలపాకులు, ఇలా పైకి కూడా వస్తాయి అనుకోండి. ఇది ఈ మధ్యన వేసిన తోట అనుకుంటా, అందుకే అన్నీ కిందనే ఉండినాయి. సో మా పిల్లలు అవన్నీ చూస్తూ ఉండిన్నారు, అటు ఇటు పరిగెడుతూ ఉండిన్నారు ఆడుకుంటూ బాగానే. ఇంకా తర్వాత నేను వాళ్ళని తీసుకెళ్దామని ఫస్ట్ అక్కడ అడ్డంగా ఉన్నారని చెప్పేసి మేమే తమలపాకు తోటలోకి పంపించామండి. ఇంకా అక్కడ పని అయిపోయిందని మా బాబు టెంకాయ కొట్టాలని చెప్పేసి మళ్ళీ వాడిని తీసుకొని వచ్చాము. వాడైతే టెంకాయ కొడుతున్నాడు. కర్పూరం అవన్నీ వెలిగిస్తుంటే విపరీతమైన గాలికి వెలగట్లేదండి. ఇంకా వాడే ట్రై చేస్తున్నాడు టెంకాయ కొట్టనీకి, ఎలాగో ఒకలాగా కొట్టేసినాడు. వాడికి పెద్దగా టెంకాయ కొట్టేది రాదండి, అయినా కొడతాను కొడతాను అంటుంటాడు ఎప్పుడు చూసినా. వాడిని చూసి మా చాకి కూడా అడుగుతుంది. ఎలాగో ఒకలాగైతే టెంకాయ కొట్టినాడండి. తర్వాత ఇంక ఉన్న వాళ్ళందరూ అక్కడ దండం పెట్టేసుకున్నారు. అయిపోయిందండి. ఇంకా అయిపోయింది. మళ్ళీ పక్కన వాళ్ళ నానమ్మ ఉంటారు, వాళ్ళ నానమ్మకు కూడా పూజ చేసేసుకున్నారు. ఇంకా ఆ లోపు మేము కూడా ఒక ఫొటోసు ఇంకా వీడియోస్ ఉంటే అటు ఇటు అటు ఇటు అంతా తిరిగి చూస్తున్నాము. ఇంకా మావాడు నాకు కూడా ఫోటో తీయ మమ్మీ అంటే తీసాను. ఇంకా అక్కడ రాములవారి గుడి దగ్గర ఒకటేదో బొమ్మలాగా ఉంటే ఆ బొమ్మలోకి వెళ్ళి కూర్చొని దానిలో దీనిలో అటు ఇటు తిరుగుతూ అటు ఇటు చూసుకుంటూ మావాడు కొంతసేపు ఆడుకున్నాడండి. ఇంకా అక్కడితో మా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేము మా సంక్రాంతి ఇలా జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye. Thank you for watching guys. Bye bye.